Welcome to our channel. మనలో చాలా మంది మనకు కలిగిన ఏ విషయాన్నైనా సరే ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అవి కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు. ప్రతి విషయాన్ని అవతలి వ్యక్తులతో చెప్పుకొని మానసిక ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఇలా కష్ట సుఖాలు మాత్రమే కాకుండా కొన్ని రహస్యంగా ఉంచవలసిన వ్యక్తిగత విషయాలను కూడా బయటకు చెప్పుకునే అలవాటు ఉంటుంది. కానీ అది మంచి పద్ధతి కాదని చెప్తున్నాడు శుక్రాచార్యుడు. మరి ఇప్పటి వరకు చాణక్య నీతి గురించి విన్నాం, కానీ ఈ శుక్రాచార్యుడు ఎవరు, అతను తెలుపుతున్న నీతిని బట్టి స్త్రీ పురుషులు ఎవరైనా సరే బయట పెట్టకూడని విషయాలు ఏమిటి, ఆ విషయాలను ఎందుకు బయట పెట్టకూడదు అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇక శుక్రనీతికి సంబంధించిన విషయాలను తెలుసుకోముందు అయితే ఈ శుక్రాచార్యుడు ఎవడు అనే విషయాన్ని క్లుప్తంగా పరిశీలించుకుందాం. శుక్రాచార్యుడు హిందూ పురాణాలలో రాక్షస బంటు. వీరి తండ్రి గారు దేవుడికి మానసపుత్రుడైన గురువు మహర్షి. శుక్రుడు అమితమైన మేధా సంపన్నుడు అయినప్పటికీ రాక్షసుల గురువుగా మారడానికి కారణం అనేది ఉంది. ఒకసారి విష్ణువు రాక్షసుని వేటాడుతూ వచ్చి ఆశ్రయమిచ్చిన శుక్రుడి తల్లిని చంపుతాడు. ఆ పగతో శుక్రాచార్యుడు రాక్షసులకు గురువుగా ఉండాలని నిర్ణయించుకుంటాడు. తనకు తెలిసినటువంటి సంజీవని మంత్రం ద్వారా మృతులైన అసురులను బ్రతికించి రాక్షసులు దేవతల మీద విజయం సాధించే వారికి సహకరిస్తూ ఉంటాడు. కానీ పేరుకు రాక్షసుల గురువు అయినప్పటికీ మనిషి యొక్క అంతరంగముల గురించి పూర్తిగా అధ్యయనం చేసినటువంటి గురువేత్త శుక్రాచార్యుడు రాక్షసుల వైపు చేరి చర్యలతో ప్రవర్తించినప్పటికీ బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల పవిత్ర త్రయం మీద తన భక్తి నిలుపుకున్న శుక్రుడు రాసిన పవిత్ర గ్రంథాలలో శుక్రనీతిని బట్టి ముఖ్యంగా స్త్రీ పురుషులు ఇద్దరు రహస్యంగా ఉంచవలసిన విషయాలలో మొదటిది మీ సంపద. చెడు మార్గానికి గర్వం, అత్యాశ, అపరిమిత కలిగినటువంటి మాటలు నిజమైన సంపద. అలాగే మనిషి తన జీవితానికి అవసరమైన దానిని మించి దురాశతో సంపదను పోగు చేసుకోవటం కాదు. ఉన్నదాని సంగతి ఎలా ఉన్న సంగతి మనకు ఉన్నదాని దగ్గర నుంచి ఎక్కువగా గొప్పలు చెప్పుకోవటం, ఆడంబరాలకు పోవటం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సంపద అనేది పెరిగే కొలది మనిషి యొక్క పతనానికి దారి తీస్తుంది అని చెప్పడం జరిగింది శుక్రాచార్యుడు. దురాశ దురదృష్టకర జీవితానికి, దుఃఖానికి దారితీస్తుందని వివరించారు. కానీ ఏ సమయంలోనైనా సరే ఎవరికైనా సరే ఉన్నది ఉన్నట్లుగా సంపద యొక్క నిజమైన లెక్కను బహిర్గతం చేయాలి. బయట వారికి, ఇరుగు పొరుగు వారికి మాత్రమే కాదు, సన్నిహితులు మరియు బంధువులకు కూడా మీకు కలిగిందని మాత్రమే చెప్పండి. అలా కాకుండా గొప్పలకు పోయి తిప్పలు తప్పవని అన్నమాట కూడా ఇవి ఈ నీతి నుంచి రావడం జరిగింది. కొందరు తమ వద్ద దాని ఉన్నదానికన్నా అధికంగా గొప్పలకు పోవటం అనేది పొరపాటున చెడు వ్యక్తి లేదా దొంగల చెవిన పడితే ఆ తరువాత జరిగే పరిణామాలకు కావచ్చని అర్థం. ఉన్నదాన్ని చేజేతులా పోగొట్టుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని అనే విషయాన్ని ఈ శుక్రనీతి ద్వారా తెలుస్తుంది. రెండు, భక్తి. సాధారణంగా దేవుడు ఉన్నాడా లేడా అనే దానికన్నా ఉన్నాడు అనే నమ్మకమే మనిషి యొక్క తప్పులను మితిమీరకుండా చేస్తుంది అనేది కాదు అనలేని వాస్తవం. కాబట్టి మనిషికి మతం అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి దానిని అనుసరించి భక్తి భావాన్ని పెంపొందించుకోవాలి. ఈ క్రమంలోనే దేవుని పట్ల భక్తి ఉంది కదా అని చాలా మంది అందరికీ తెలిసే తాము భక్తి కరులము అనేలా అందరికీ తెలిసే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఇది తప్పు అని చెప్తున్నారు శుక్రాచార్యులు. ఎవరితోనూ మీ భక్తిని ఎన్నటికీ పంచుకోవద్దు నీతి అనేది హెచ్చరిస్తుంది. మంత్రాలను మరియు మీ కోరికల ఉద్దేశాన్ని ఇతరులకు ఎన్నడూ బహిర్గతం చేయవద్దు. ప్రత్యేకించి మీ బలహీన గ్రహాలను ప్రతిష్ఠించపరచడానికి మీరు మంత్రోచ్చార్యలు చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని బహిరంగపరచకూడదు. ఇటు ఇలాంటివి అప్రయోజనకరంగా మారడంతో పాటు ఇతరులకు మీ ప్రతికూల లక్షణాలు గురించి అవగాహన తెస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా భక్తి అనేది అంతర్గతంగా ఉంచుకుంటూ కేవలం మీ నిజ జీవిత ఆచరణలో చూపించుకోవాలి. కానీ దేవుడి ముందు కానీ భక్తి యొక్క వాస్తవికతను బట్టబయలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. వ్యక్తిగత విషయాలు. ఒక పురుషుడు లేదా స్త్రీ వారి యొక్క వ్యక్తిగత లక్షణాలను లేదా కుటుంబ విషయాలను లేదా ఇతరుల విషయాలను ఎవరితో అస్సలు పంచుకోకూడదు. అనేక మంది వ్యక్తులు తమ స్నేహితులతో కలిసి కూర్చొని అసంబంధమైనటువంటి విషయాల సహితం పాలు పంచుకుంటూ ఉంటారు. కానీ అలా చేయటం వలన చేయటం వల్ల మీ యొక్క విలువను, గౌరవాన్ని కోల్పోతారు. మీ మీ వ్యక్తిగత విషయాలు అనగా మీ కుటుంబం గురించి ఇతరులతో చర్చించడం, విషయాలను ఏమాత్రం దాచుకోకుండా బట్టబయలు చేయటం వలన అవతలి వ్యక్తుల యొక్క జీవితంలో చేతిలో మీ జీవితాన్ని పెట్టడం వలన మీరు చులకనగా మారిపోతారు. పైగా వారికి మీకు ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు మీ యొక్క వ్యక్తిగత విషయాలన్నీ తెలిసిన వారు మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడుతారు. అందుకనే ప్రతి విషయాన్ని తీసుకెళ్లి నలుగురిలో పంచకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.